ప్రజల యొక్క రక్తాన్ని పీలుస్తూనే ఉంటారు రకరకాలుగా విషయాల్లో. ముఖ్యంగా వీళ్ళ సాటున వీళ్ళ యొక్క అలసత్వాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది బ్రోకర్లు ఆఫీస్ ఓపెన్ చేసినారు. పెద్దకడబూరు బస్ స్టాండ్లో ఎవరైనా దిగినారంటే వెంటనే ఏ పని మీద వచ్చినావు చెప్పు, నేను నీకు ఈ పని చేసి పెడతా, నాకు ఈ పర్సెంటేజ్ ఇవ్వాలని చెప్పి పర్సెంటేజ్లు తయారైనాయి. కాబట్టి ఈ సందర్భంగా నేను తహసీల్దార్ గారు అయితేనేమి, అదేవిధంగా రెవెన్యూ శాఖ వాళ్ళందరూ కూడా నేను కోరుకోవడం ఏంటంటే, దయచేసి ఏదైనా అవసరం ఉంటే అవసరమైన వ్యక్తి డైరెక్ట్ మీ దగ్గరికి వస్తారు, మీరు చేసి పెట్టండి. అంతేగాని పనులు చేసేటువంటి మధ్య దళారులకు మీరు అవకాశం ఇవ్వద్దండి. ఈ మధ్య దళారీ వ్యవస్థ ఎంతవరకు పోయిందంటే ఈరోజు మనం చెప్పుకోవాలి, వాస్తవాలు చెప్పుకోవాలి. మా గ్రామంలోనే ఒక నాయకుడు వాళ్ళ ఇంట్లోనే విఆర్ఓసీలు, ఎంఆర్ఓసీలు, ఆర్ఐసీలు, తహసీల్దార్ సీలు, కలెక్టర్ సీలు, సబ్ కలెక్టర్ సీలు అన్ని కూడా తయారు చేసుకొని ఎవరికి పొజిషన్ సర్టిఫికేట్ కావాలంటే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాడు, ఎవరికి ఆధార్ కార్డు కావాలంటే ఆధార్ కార్డు ఇస్తాడు, ఎవరికి ఏం సర్టిఫికేట్, పొజిషన్ సర్టిఫికేట్లు కానీ, భూమి పట్టాలు కానీ, డి నమూనా పట్టాలు కానీ ఏం కావాలంటే విరివిగా ఇస్తారు. ఈయన వస్తే మనకు 1000 ఖర్చు అవుతుంది కానీ వాడు 10,000 ఇస్తే నిమిషాల్లో చేసిస్తాడు. ఆ రకంగా ఎందుకు పనికిరాని వాడు ఈరోజు కోట్లు సంపాదించినాడు. మరి అలాంటి వారి మీద ఎంక్వైరీ లేదు, అలాంటి వారి నియంత్రణ లేదు. మరి అలాంటి వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత కూడా మీ పైన మా పైన ఉంది. దయచేసి మొన్న ఒక ఆయన, ఒక వ్యక్తి రెవెన్యూ శాఖ వాళ్ళని బెదిరిస్తున్నాడు, రెవెన్యూ శాఖ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు, రెవెన్యూ శాఖ పైన తప్పుడు కేసులు పెడుతున్నారంటే వెంటనే మేము నివారించడం జరిగింది. దయచేసి రెవెన్యూ శాఖ వాళ్ళు వాళ్ళ కుటుంబాలను పక్కకు పెట్టి, వాళ్ళ ఆత్మీయతలు పక్కకు పెట్టి, వాళ్ళ ఆస్తులు పక్కకు పెట్టి సర్వస్వము మనకే దారిపోస్తూ అనునిత్యం మనకు సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని కాపాడుకోవాల్సిన పరిస్థితి, అలాంటి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఎందుకంటే ఈరోజు ఎవరైనా పెద్ద కడబూరు మండలం రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే అక్కడ కేసులు పెడతారు, ఇబ్బందులు పెడతారని చెప్పి. ఒకప్పుడు పెద్ద కడబూరు మండలంకి వచ్చి పెద్ద కడబూరు మండలం నుంచి రిటైర్ అయ్యో ట్రాన్స్ఫర్ అయిపోయే వాళ్ళు ఎంతో బాధపడుతూ వాళ్ళు. ఎందుకంటే ఇంత మంచి మనుషుల మధ్య మేము ఇన్ని రోజులు సేవలు అందించాం, ఇంతమంది యొక్క ప్రేమాభిమానాన్ని మేము పొందాం, ఇంతమంది యొక్క గౌరవాన్ని మేము స్వీకరించాం, ఇంతమంది గ్రామాన్ని వదిలి మనం ఏ రకంగా బయటకు వెళ్ళాలి అని చెప్పి బాధపడేవాళ్ళు. కానీ కొంచెం రాను రాను ఏమవుతుందంటే దళారీ వ్యవస్థ ఎక్కువై, బెదిరింపులు ఎక్కువై, పార్టీలు ఎక్కువై, కుల సంఘాలు ఎక్కువై ఈ రకంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మండల నాయకులు అయితేనే, మండల ప్రజలు అయితేనే, మీ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకోవడం ఏంటంటే రెవెన్యూ శాఖ వాళ్ళని కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టదండి. మనకు మనకి పేచీలు ఉంటే మనం మనం చూసుకుందాం. అన్నదమ్ములు పేచీలు ఉంటాయి, నీ అన్న దగ్గర చూసుకో, నీ పెదనాన్న దగ్గర చూసుకో, మీ చిన్నాన్న దగ్గర చూసుకో. అంతేగాని మధ్యన విఆర్ఓల్ని, ఎంఆర్ఓల్ని, ఆర్ఐల్ని, తహసీల్దార్ని ఇరికించే కార్యక్రమాలు చేయొద్దండి. అలాంటివి చేస్తే ఇంత మాత్రం మంచిది కాదు. ఎలాంటివి చేస్తే ఎలాంటి పరిస్థితులు కూడా సహించే సమస్య లేదు. దయచేసి చెప్తున్నా, మనమంతా కూడా సహకరించాలి, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి. ఈ రోజు మన గ్రామానికి ఎవరైనా రావాలంటే భయపడుతున్నారు, మన మండలానికి ఎవరైనా రావాలంటే భయపడుతున్నారు. ఈరోజు ఎవరైనా ఇది పెద్ద కడబూరు అంటే ఒక పనిష్మెంట్ ప్లేస్గా తయారైంది.
కాబట్టి అట్లా కాకుండా దయచేసి మిమ్మల్ని అంతా కూడా నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నా, మీరు రెవెన్యూ శాఖ వాళ్ళు మీ విధుల్ని సక్రమంగా నిర్వర్తించండి. అదేవిధంగా మనమందరూ కూడా రెవెన్యూ శాఖకు మనము అనునిత్యము అండదండలు అందిస్తూ ఏమైనా సమస్యలు వస్తే మనము పరిష్కారం చేసుకుందామండి. ఆ రకంగా ఉంటే ప్రతిదీ ఇద్దరు అన్నదమ్ములు కొట్లాడిపోయి ఈ రెవెన్యూ రీసర్వే తర్వాత చాలా సమస్యలు ఎక్కువైనాయి. ఒకరికి భూమి ఎక్కువైంటుంది, ఒకరికి భూమి తక్కువైంటుంది. తక్కువైనాడేమో వదలడు, తక్కువైనాడు కావాలంటాడు, ఎక్కువైన పరిస్థితుల్లో ఎంఆర్ఓ ఆఫీస్కి రాడు. కాబట్టి దయచేసి నేను మేడం గారి గురించి చెప్పేది ఏంటంటే, వీళ్ళు ఏం చెప్తారంటే, మీరు వాడిని పిలుచుకురండి, మీ సమస్య పరిష్కారం అవుతుంది అంటాడు. వాడు భూమి ఎక్కువ ఎక్కించుకున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో రాడు. కాబట్టి మీరేం చేయాలంటే ఒక నోటీస్ ఇవ్వండి, రెండు నోటీసులు ఇవ్వండి. రెండు నోటీసులు స్పందించలేదంటే మూడోసారి మీరే వాని భూమిని దీంట్లో చేర్చండి. వాడు ఆటోమేటిక్గా మీ దగ్గర పరిగెత్తుకొస్తాడు. అప్పుడు సమన్వయం చేయండి. అంతేగాని ఎవరు వచ్చినా కూడా మీరు వాడిని పిలుచుకొస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది. వాడు రాడు. ఎట్లా వస్తాడు? వాడు భూమి ఎక్కువ ఎక్కించుకున్నాడు, మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి నా భూమి తగ్గించిన వాడు ఎందుకు చెప్తాడు? ఖచ్చితంగా చెప్పడు. ఎంత మంచివాడని కూడా చెప్పడు. కాబట్టి దయచేసి మేడం ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే కూడా మేడంతో మనం చర్చించుకుందాం. మేడం కూడా మంచి మంచి టాలెంటెడ్, బాగా మనకు 24 గంటలు మనకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో ఇచ్చినారు. ఎన్నిసార్లు కూడా మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా సక్రమంగా స్పందిస్తుంది. ముఖ్యంగా సివిల్ సప్లైస్ విషయంలో కూడా మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రభుత్వ